November eighth twenty twenty five India versus Australia final match జరగబోతుంది. ఈ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. చిన్న చిన్న మ్యాచ్లు కూడా పూర్తిగా డ్రామా, టెన్షన్, ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్ లాగా మారాయి. గత మ్యాచ్లో గెలిచి టూ వన్తో సిరీస్లో ముందంజలో ఉంది. అంటే ఈ మ్యాచ్ భారత్ గెలిస్తే సిరీస్ మనదే, ఆస్ట్రేలియా గెలిస్తే సిరీస్ సమం అవుతుంది. ఈ మ్యాచ్కి ముందే ఒక మాట క్లియర్, ఈ గ్రౌండ్ పిచ్ బౌలర్ల పిచ్ కాదు, బ్యాట్స్మెన్ పండుగ. గబ్బా అంటే వేగం, బౌన్స్, ఫాస్ట్ అవుట్ఫీల్డ్, చిన్న బౌండరీలు. అందుకే ఇక్కడ మ్యాచ్లు చాలా హై స్కోరింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫాస్ట్ బౌలర్లు మొదటి రెండు ఓవర్లలో స్వింగ్ కోసం ప్రయత్నిస్తారు, కానీ పవర్ ప్లే దాటితే బ్యాట్స్మెన్ షాట్లు ఫ్రీగా కొట్టగలుగుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆస్ట్రేలియా హోమ్ వెన్యూ అడ్వాంటేజ్ ఉంది, ఇండియాకు ఫామ్ అడ్వాంటేజ్ ఉంది. ఇది పూర్తిగా పవర్ వర్సెస్ కన్సిస్టెన్సీ బ్యాటిల్. కొద్ది రోజులుగా ఆస్ట్రేలియా వరుస మార్పులు చేస్తూ వస్తుంది. ట్రావిస్ హెడ్, హ్యాజల్వుడ్, అబాట్ వంటి కీలక ప్లేయర్లు లేకున్నా వాళ్ళు బెంచ్ స్ట్రెంగ్తన్ అంటే వేరే లెవెల్. ఇంకా గ్లెన్ మ్యాక్స్వెల్, స్టాయినిస్, ఇగ్ని ఇంగ్లిస్, మార్ష్, మ్యాట్ షార్ట్ ఈ బ్యాట్స్మెన్లకి గాబా అంటే డ్రీమ్ వెన్యూ. బౌండరీలు చిన్నగా ఉంటాయి, బౌన్స్ సెట్గా ఉంటుంది మరియు పెద్ద షాట్లు కొట్టడానికి పర్ఫెక్ట్ పరిస్థితులు. అదే సమయంలో భారత్ విషయానికి వస్తే టీ ట్వంటీ సిరీస్లో అద్భుతంగా ఫైట్ చేస్తుంది. కొత్త ప్లేయర్లు, యువ యువ ఆటగాళ్ళు, clear roles and responsibilities allocate అయ్యాయి. మరియు బౌలింగ్లో అర్షదీప్, బుమ్రా, వాషింగ్టన్, వరుణ్, ఇది పూర్తిగా బ్యాలెన్స్డ్ సెటప్. గాబా వికెట్ మీద స్పిన్కు పెద్ద అనుకూలంగా ఉండకపోయినా ఇండియాను గెలిపించే కీలక పాత్ర పేసర్లే మనకు బలం కాబోతున్నారు. ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Spot Angle. ముందుగా ఈ ఫైనల్ మ్యాచ్ గాబా గ్రౌండ్లో జరగబోతుంది. ఈ గ్రౌండ్ గురించి మాట్లాడుకోవాలంటే ఇది బౌలర్ల కంటే బ్యాట్స్మెన్లకే ఒక స్వర్గంలాగా ఉంటుంది. గాబా పిచ్ హార్డ్, బౌన్స్ మరియు అవుట్ఫీల్డ్ చాలా ఫాస్ట్. షార్ట్ బౌండరీలు ఉండడంతో పెద్ద హిట్స్ చాలా ఈజీగా కొట్టగలుగుతారు. అందుకే ఇక్కడ one eighty to two hundred scores కూడా సేఫ్ కాదు. మొదటి కొన్ని ఓవర్లలో ప్లేయర్లకు స్వింగ్ మరియు బౌన్స్ లభించవచ్చు, కానీ బ్యాట్స్మెన్ సెట్ అయితే బౌలర్లు వేసే లెంగ్త్ బౌండరీలకు తరలించడం ఖాయం. ఇక ఆస్ట్రేలియా టీమ్ అనాలిసిస్ విషయానికి వస్తే ఆస్ట్రేలియా ఈ సిరీస్లో మొత్తం మార్పులతో ప్రయోగాలు చేస్తూ వచ్చింది. కొంతమంది కీలక ప్లేయర్లు అందుబాటులో లేరు, ట్రావిస్ హెడ్, హ్యాజల్వుడ్, అబాట్. కానీ ఆస్ట్రేలియా యొక్క బ్యాటింగ్ డెప్త్ అంచనా వేయడం చాలా కష్టం. ఇప్పుడు ఈ మ్యాచ్ విషయానికి వస్తే Matthew Short, Josh Inglis, Mitchell Marsh, Glenn Maxwell, Marcus Stoinis వంటి కీ ప్లేయర్స్తో ఇంకా స్ట్రెంగ్తన్గానే కనిపిస్తుంది. గాబా బౌన్స్ ఇవాళ వాళ్ళకి చాలా ఫేవరెట్ కాబోవచ్చు. ఆస్ట్రేలియా బౌలింగ్ విషయానికి వస్తే వాళ్ళకి హోమ్ అడ్వాంటేజ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఇండియా టీం విషయానికి వస్తే భారత్ చాలా స్టేబుల్ అయింది, కన్సిస్టెంట్గా బలమైన కాంబినేషన్తో ఉంది. కొత్త ఆటగాళ్ళు, యువ ప్లేయర్స్, స్పష్టమైన రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, ఇది ఒక పెద్ద ప్లస్ కావచ్చు. అభిషేక్ శర్మ బ్యాటింగ్లో పెద్ద అసెట్. శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, జితేష్ శర్మ వీళ్ళందరూ వాళ్ళ పాత్రలు వాళ్ళు నిర్వహిస్తే సరిపోతుంది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే మనకి బుమ్రా, అర్షదీప్, వాషింగ్టన్ సుందర్, వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్స్తో బలంగానే ఉంది. ఇది కీ బ్యాటిల్ కనుక కొన్ని కాంబినేషన్స్ మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Maxwell versus Bumrah, Stoinis versus Arshdeep, Suryakumar versus Sanga, Inglis versus Washington. ఈ బ్యాటిల్స్ ఎవరి వైపు తిరిగినా మ్యాచ్ అక్కడే దాని స్వరూపం మారిపోతుంది. మొదట బ్యాటింగ్ చేసేవారు కనీసం one eighty five to two హండ్రెడ్ని టార్గెట్గా పెట్టుకోవాలి. ఇక్కడ one sixty to one seventy అంత సేఫ్ కాదనిపిస్తుంది. పవర్ ప్లే మరియు డెత్ ఓవర్లు ఈ మ్యాచ్ని నిర్ణయించే స్పెల్స్గా ఉండబోతున్నాయి. ఇండియా దగ్గర settled combination, set batting, pressure handling. Australia దగ్గర హోమ్ కండిషన్లో power hitters, home advantage. Bharat bowling బాగుంటే మ్యాచ్ ఇండియా వైపే. ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ ఫైర్ అయితే భారత్పై ఒత్తిడి పెరుగుతుంది. న్యూట్రల్గా చూస్తే ఈ మ్యాచ్ హై స్కోరింగ్, సిక్స్లతో నిండిన పవర్ఫుల్ ఎంటర్టైనర్ కావచ్చు. మీరు చెప్పండి, ఈ ఈ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారు? ఇండియా గెలిచి కప్పు లిఫ్ట్ చేసేనా లేదా సమం చేసేనా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.